మీడియా వాళ్ళ మాటలకు భూమి ఏడుస్తూ ఉంటుంది. దాంతో గగన్ మనం తప్పు చేయనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని చెప్పి భూమికి ధైర్యం చెప్తూ ఉంటాడు. అసలు దీని అంతటికీ కారణం ఆ అపూర్వ. జీవితంలో ఇంకెప్పుడు కూడా ఆ అపూర్వ నీ జోలికి రాకుండా నేను చేస్తాను అని చెప్పి గగన్ కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ భూమిని అపూర్వ ఇంటికి తీసుకుని వస్తాడు. భూమి గగన్ ఇద్దరు కారు దిగిన తర్వాత అలా నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటే అది చూసిన అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక నక్షత్ర కూడా ఇది బతికే ఉందా, ఇదేంటి బావ దీన్ని తీసుకుని వస్తున్నాడు అంటే మళ్ళీ బావే దీన్ని కాపాడా అని చెప్పి నక్షత్ర మనసులో అనుకుంటుంది. మరోపక్క మీరా, అమ్మయ్య దేవుడి దయ వల్ల భూమి క్షేమంగా తిరిగి వచ్చింది అని చెప్పి అమ్మ భూమి అంటూ ఇక భూమి ఇంట్లోకి రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళి తనని ప్రేమగా హగ్ చేసుకుని నీకేం కాలేదు కదా తల్లి అంటూ ముద్దులు పెడుతూ ఉంటుంది. అపూర్వ ఎక్స్ప్రెషన్ చూసి గగన్ అపూర్వ దగ్గరికి వచ్చి, ఏంటి అపూర్వ, చచ్చిపోవాల్సిన వాళ్ళు నీ చావు చూడ్డానికి వచ్చారేంటా అని టెన్షన్ పడుతున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. నేను నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి పద అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంట్రా నువ్వు నాతో పర్సనల్గా మాట్లాడేది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, సరే ఒకవేళ నీ కుట్రల గురించి అందరి ముందు బయట పెట్టమంటే అలాగే బయట పెడతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ గగన్ని శరత్ చంద్ర ఉన్న రూమ్లోకి తీసుకుని వెళ్తుంది. ఇక అలా అపూర్వ గగన్ని అక్కడికి తీసుకుని వెళ్ళిన తర్వాత, ఎందుకు మళ్ళీ మళ్ళీ భూమి మీద అటాక్ చేయాలని చూస్తున్నావు, భూమిని చంపితే నీకేమొస్తుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, అది నా శత్రువు, ఈ ఇంట్లో వారసురాలిగా అది చలామణి అవుతూ ఉంటే అప్పుడు నా కూతురి పరిస్థితి నా పరిస్థితి ఏమవుతుంది, అందుకే ఆస్తి కోసమే దాన్ని చంపాలని చూస్తున్నాను. అయినా ఇదంతా నీకు అనవసరం, దాన్ని కాపాడినంత మాత్రాన నువ్వు హీరో అయిపోయావని అనుకుంటున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడపూర్వ, ఇంకొక్కసారి భూమి జోలికి వస్తే నువ్వు ఈ భూమి మీద ఉండవు అని చెప్పి గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ, అయినా అసలు దాని గురించి నీకెందుకురా, నేను దాన్ని చంపితే ఏంటి చంపకపోతే ఏంటి, అది నీ శత్రువు శరత్చంద్ర కూతురు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, వసే అపూర్వ, భూమి నా ప్రేమ, నా బలహీనత, నా ప్రాణం, తనకి చిన్న ముళ్ళు గుచ్చుకున్నంత బాధ కలిగినా కూడా నేను తట్టుకోలేను. ఇంకొక్కసారి నువ్వు భూమి మీద ఇటువంటి అటాక్స్ ప్లాన్ చేస్తే నీ అంతు చూస్తా. నేనుండగా నువ్వు భూమిని టచ్ కూడా చేయలేవు, భూమిని చేరుకోవాలంటే నువ్వు నన్ను దాటుకొని రావాలి అని చెప్పి గగన్ అలా స్ట్రాంగ్గా అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ దిమ్మ తిరిగిపోయేలా అపూర్వకి వార్నింగ్ ఇచ్చిన తర్వాత బయటకు వచ్చి వెళ్తూ వెళ్తూ భూమితో, భూమి ఇక నీ జోలికి ఎవరు రారు, వస్తే ఏం జరుగుతుందో వాళ్ళకు కూడా తెలుసు అని చెప్పి అలా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇక అపూర్వ భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. తర్వాత నక్షత్ర అపూర్వని గదిలోకి తీసుకుని వెళ్ళి, మమ్మీ ఏంటి మమ్మీ ఇది, ఆ భూమిని చంపేద్దాం అనుకుంటే ఈ గగన్ బాబా సమయానికి అక్కడికి వెళ్ళడం ఏంటి, దాన్ని కాపాడడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, మన టైం బ్యాడే, అందుకే దీన్ని చంపాలనుకున్న ప్రతిసారి కూడా ఆ గగన్ గాడు అడ్డొస్తున్నాడు. అసలు ఈ భూమి కంటే ముందు ఆ గగన్ గాడిని లేపేయాలి, అప్పుడు దీన్ని ఈజీగా లేపేయచ్చు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర, మమ్మీ అంటే ఏంటి నీ ఉద్దేశం, బావని చంపేద్దాం అనుకుంటున్నావా? బావని చంపేద్దాం అనుకుంటే ముందు ఆ ఆలోచన మానుకో, ఎందుకంటే బావ లేకపోతే నేను కూడా ఉండను అని చెప్పి నక్షత్ర అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరో పక్క గగన్ ఇంటికి రావడంతో శారద గగన్ని చూడగానే ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నాన్న గగన్, రాత్రి నుండి ఏమైపోయావు నాన్న? ఎన్నోసార్లు నీ ఫోన్కి ట్రై చేశాను కానీ ఫోన్ not reachable వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, రాత్రి నేను నా ఫ్రెండ్స్ పార్టీ ఇస్తున్నారని చెప్పి పబ్కి వెళ్ళాను కదమ్మా, అక్కడ చాలా విషయాలు జరిగాయని చెప్పి గగన్ శారదకు జరిగింది మొత్తం కూడా వివరిస్తూ ఉంటాడు. ఆ నక్షత్ర బరి తెగించి నన్ను లొంగ తీసుకోవాలని చూసింది. అప్పుడే భూమిని అపూర్వ చంపాలనుకున్నట్టుగా తను ఆ విషయం నాతో చెప్పింది. రాత్రంతా కూడా భూమిని కోల్డ్ రూమ్లో లాక్ చేసింది. చలికి భూమి వణికిపోతూ ఆల్మోస్ట్ చనిపోయే స్టేజ్లో ఉంది. మేమిద్దరం కూడా చచ్చిపోయామని అనుకున్నాము, కానీ అప్పుడే దేవుళ్ళలాగా ఎవరో వచ్చి బయట లాక్ని పగలగొట్టి మమ్మల్ని కాపాడారు అని చెప్పి గగన్ శారదకు జరిగింది మొత్తం కూడా చెప్పడంతో ఇక శారద ఆ భగవంతుడి దయ వల్ల మీ ఇద్దరికీ ఏమీ కాలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత శారద అంటే రాత్రంతా భూమి నువ్వు ఒకే గదిలో ఉన్నారా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, మేము అనుకోకుండా గదిలో లాక్ అయ్యాము, కానీ మీడియా వాళ్ళే పిచ్చి పిచ్చిగా ప్రశ్నలు వేసి భూమిని బాధ పెట్టారు. ఆ విషయంలోనే నాకు కొంచెం బాధగా ఉంది అని చెప్పి గగన్ అంటూ ఉంటే అప్పుడు శారద, ఈ లోకం తీరు అంతే గగన్, మీరు ఏ తప్పు చేయకపోయినా తప్పు చేశారంటూ నిందలు వేస్తుంది. ఆ శరత్చంద్ర కోలుకున్న తర్వాత వీలైనంత త్వరగా నువ్వు భూమిని పెళ్లి చేసుకున్నా, అప్పుడు ఈ నిందలన్నీ తొలగిపోతాయని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ, దయచేసి భూమిని పెళ్లి చేసుకునే విషయం గురించి నువ్వు నా దగ్గర మాట్లాడొద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను భూమిని పెళ్లి చేసుకోను. తను నా శత్రువు శరత్చంద్ర కూతురు, శరత్చంద్ర కూతురు ఎప్పటికీ నా భార్య కాలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద ఒక్కసారిగా గగన్ చెంప పగలగొడుతుంది. చూడు గగన్, చిన్నప్పటి నుండి నేను ఏ రోజు కూడా నిన్ను ఇలా చెంపదెబ్బ కొట్టలేదు. మొదటిసారి నీ మీద చేయి చేసుకున్నాను, అది కూడా భూమి కోసం. భూమి గురించి నువ్వు అలా మాట్లాడడం చాలా తప్పు. భూమి నువ్వు ఇద్దరు ఒకే రూమ్లో ఉన్నారు. నలుగురికి ఈ విషయం తెలిసి నాలుగు విధాలుగా మాట్లాడుకోకముందే మీ ఇద్దరి పెళ్ళి జరిగిపోవాలి. నువ్వు కనుక భూమిని పెళ్లి చేసుకోకపోతే అప్పుడు నీకొచ్చే నష్టం ఏమీ లేదు. కానీ పాపం భూమి ఆడపిల్ల, ఒక ఆడపిల్ల మీద నిందలు పడితే అది ఏ రకంగా ఉంటుందో ఒక ఆడదానిగా నాకు మాత్రమే తెలుసు. భూమి ఆ నిందని మోస్తూ జీవితాంతం బతకాల్సి ఉంటుంది. తనని పెళ్లి చేసుకోవడానికి ఎవరు కూడా ముందుకు రారు. అందుకే నువ్వే తన మెడలో తాళి కట్టాలి, నువ్వే తన భర్తవి అని చెప్పి ఇంకా ఈ విషయంలో నువ్వు ఏం చెప్పినా సరే నేను నీ మాట వినను. ఈ ఒక్క విషయంలో మాత్రం నువ్వు ఈ అమ్మ మాట వినాల్సిందే, లేదంటే నా మీద ఒట్టే అని చెప్పి శారద గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఏమీ మాట్లాడలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మరోపక్క భూమి గదిలో కూర్చొని గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రాత్రంతా గగన్ని తను హగ్ చేసుకోవడం, తను చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు గగన్ తనకి లిప్ కిస్ పెట్టి నోటితో ఊపిరి పోసి బతికించిన విషయాన్ని ఇవన్నీ కూడా భూమి గుర్తు చేసుకొని ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక గగన్ ఇచ్చిన గిఫ్ట్ని చేతితో పట్టుకొని చూస్తూ, మీకు నా మీద నిజంగా చాలా ప్రేమ ఉంది, అయినా సరే మీరు కావాలని ఆ ప్రేమని మనసులోనే దాచేస్తున్నారు. నేను చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు మీరు పడిన టెన్షన్ని గమనించాను. ఈ విషయంలో నిజంగా నేను ఎంతో అదృష్టవంతురాల్ని. మీలాంటి గొప్ప వ్యక్తి ప్రేమను పొందగలిగాను. అలాగే మన ఇద్దరికీ పెళ్ళి కూడా జరిగిపోతే జీవితాంతం మీకు సేవ చేసుకుంటూ మిమ్మల్ని ఆరాధిస్తూ బతికేస్తాను అని చెప్పి భూమి ఆ కపుల్ గిఫ్ట్ చూసి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నక్షత్ర వస్తుంది. వసే, నువ్వు మళ్ళీ ఇలా బతికొస్తావని నేను అస్సలు అనుకోలేదే. తొందరపడి నీ గురించి నేను బావ దగ్గర నోరు జారాను. నీ గురించి చెప్పకుండా ఉండాల్సింది. అప్పుడు నువ్వెక్కడున్నావో తెలియకుండా మా బావ కూడా నిన్ను సేవ్ చేయడానికి వచ్చుండేవాడే కాదు అని చెప్పి నక్షత్ర భూమితో అంటూ ఉంటుంది. మా బావను లొంగ తీసుకోవడం కోసం తనకి కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపాను. డోస్ ఇంకొంచెం ఎక్కువ కలిపేసి ఉండుంటే ఈ పాటికి మా ఫస్ట్ నైట్ జరుగుండేది అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి నక్షత్ర రెండు చెంపలు కూడా వాయిస్తూ, ఏంటి గగన్ గారిని శారీరకంగా లొంగ తీసుకోవాలని చూసావా? నీకు ఎంత ధైర్యం, అసలు సిగ్గుందా నీకు? ఆడదానివేనా?
ఏం పెంపకంలో పెంచిందే మీ అమ్మ అంటూ అలా భూమి నక్షత్ర రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. చూడు, ఈ జన్మకు గగన్ గారు నా భర్త, ఆయన నాకు మాత్రమే సొంతం. ఇంకొక్కసారి ఆయన పేరు ఎత్తాలని చూసినా, బావా బావా అంటూ ఆయన చుట్టూ తిరుగుతూ ఇబ్బంది పెట్టాలని చూసినా నిన్ను చంపేస్తాను అని చెప్పి గగన్ గారి విషయంలో మాత్రం నేను ఎవరి గురించి ఆలోచించను, ఆయన నా ప్రాణం అని చెప్పి భూమి నక్షత్రకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. మరోపక్క శరత్చంద్ర స్పృహలోకి వస్తాడు. ఇక అలా శరత్చంద్ర స్పృహలోకి రావడంతో బావా నువ్వు స్పృహలోకి వచ్చావా, చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అలా శరత్చంద్ర స్పృహలోకి వచ్చిన తర్వాత అపూర్వ చెంప పగలగొడతాడు. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఏంటి బావా నన్ను కొట్టావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, కొట్టడం కాదు చంపేస్తాను, నా కూతురు భూమిని ఎందుకు చంపాలని చూసావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఈ విషయం నాకెలా తెలిసిందని అనుకుంటున్నావా? నేను స్పృహలో లేను, కానీ నువ్వు ఈ గదిలో మాట్లాడుకున్న మాటలన్నీ కూడా నేను విన్నాను, నీ కుట్రలన్నీ కూడా నాకు తెలుసు అని చెప్పి శరత్ చంద్ర అపూర్వకి దిమ్మ తిరిగి షాక్ ఇస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.